శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది పెద్దవాళ్లకున్న ప్రధానమైన సమస్య పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టించుకోకపోవటం. పిల్లలు తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకుండా, వాళ్ళ బాధ్యత తీసుకోకుండా ఉంటే తల్లిదండ్రులకు అనేక సమస్యలు ఉంటాయి. మరి పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టించుకోకపోతే ఏం చేయాలి? పిల్లలు సక్రమమైన మార్గంలోకి వచ్చి తల్లిదండ్రుల్ని పట్టించుకోవాలంటే తల్లిదండ్రులు పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ పిల్లలు చెప్పిన మాట వినకుండా ఉన్నా, మీ గురించి పట్టించుకోకపోయినా, బాధ్యతలు తీసుకోకపోయినా, వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకపోయినా, అటువంటప్పుడు తల్లిదండ్రులు కొన్ని పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, ఆదివారం మధ్యాహ్నం పూట ఎక్కడైనా వృద్ధాశ్రమం కానీ అనాథ శరణాలయం కానీ ఇటువంటి ఉన్నట్లయితే వాటికి మీ ధనంతో కొన్ని కాయగూరలు వాళ్ళకు అందేలాగా చూడండి. అంటే అనాథ శరణాలయాల్లో, వృద్ధాశ్రమాల్లో మధ్యాహ్న భోజన నిమిత్తమై మీరు ధన సహాయం ఆదివారం పూట చేసినట్లయితే, ఇలా కొన్ని ఆదివారాలు చేసినట్లయితే మీకు పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి. మీ పిల్లలు మీ గురించిన బాధ్యత తీసుకుంటారు, మిమ్మల్ని పట్టించుకుంటారు, క్రమక్రమంగా బరువు బాధ్యతలు తెలుసుకుంటారు. అలాగే పిల్లలు తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకపోయినా, పట్టించుకోకపోయినా తల్లిదండ్రులందరూ కూడా మీ ఇంట్లో పూజ గదిలో 4 నూనెల దీపాన్ని వెలిగించుకోండి. చాలా శక్తివంతమైన దీపం ఇది. ఏ ఇంట్లో అయినా ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు పిల్లలు విడివిడిగా ఉంటున్నారు. పిల్లలు అమెరికాలో, తల్లిదండ్రులు ఇండియాలో అలా ఉంటున్నారు. అసలు తల్లిదండ్రుల గురించి పట్టించుకోవట్లా. అలాంటి వాళ్ళందరూ పిల్లలు తల్లిదండ్రుల యోగక్షేమాలు చూడాలంటే, వాళ్ళ గురించి కేర్ తీసుకోవాలంటే, వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ పట్టించుకోవాలంటే ఈ 4 నూనెల దీపం పెట్టాలి. ఈ శక్తివంతమైన దీపం ఎలా వెలిగించాలంటే, రోజు పూజ గదిలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, విప్ప నూనె, ఈ నాలుగింటి మిశ్రమంతో దీపం పెట్టండి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, విప్ప నూనె, ఈ నాలుగింటి మిశ్రమంతో 41 రోజుల పాటు దీపం పెడితే పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టించుకుంటారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకుంటారు. అలాగే మీకు వీలైనప్పుడల్లా ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో పూల మొక్కలు నాటండి. దానివల్ల కూడా మీ కర్మ ఫలితాలు తగ్గి పిల్లలు పెద్దవాళ్ళని పట్టించుకుంటారు. వీలైనప్పుడు ఆధ్యాత్మిక సంబంధమైన పుస్తకాలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే జలదానం చేయండి. గొడుగు పాదరక్షలు దానం ఇవ్వండి. చాలా శక్తివంతమైన దానాలు ఇవి. గొడుగు కానీ పాదరక్షలు కానీ దానం ఇచ్చినా, మంచినీళ్ళు ఎవరికైనా దానం ఇచ్చినా దానివల్ల కూడా తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ తగ్గిపోతుంది.
పిల్లలు తల్లిదండ్రులని చక్కగా పట్టించుకుంటారు. అలాగే ఇంట్లో శివపరివారం ఉన్నటువంటి చిత్రపటాన్ని తప్పకుండా ఏర్పాటు చేసుకోండి. ప్రతిరోజు మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ చిత్రపటానికి నమస్కారం చేసుకొని వెళ్ళండి. అప్పుడు పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల గురించి పట్టించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే పిల్లలు తల్లిదండ్రుల గురించి పట్టించుకోవాలంటే కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు వినండి. అలాగే స్వాతి నక్షత్రం ఉన్న రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి. లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయించుకోండి. అసలు ఏ ఇంట్లో అయినా తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు వచ్చినా, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య డిస్టెన్స్ పెరిగిపోయినా, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు వచ్చినా, అత్తాకోడళ్ళకి మధ్య డిస్టెన్స్ పెరిగిపోయినా, కుటుంబంలో గొడవలు వచ్చి మాట్లాడుకోకపోయినా, ఇటువంటి పరిస్థితుల్లో రిలేషన్స్ అన్నీ బాగుండాలంటే స్వాతి నక్షత్రం ఉన్న రోజు నరసింహస్వామి ఆలయ దర్శనం చేసి నరసింహస్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవాలి. అలాగే పిల్లలు తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాలంటే ప్రతిరోజు కూడా ఖచ్చితంగా ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ అద్భుతమైన మంత్రాన్ని ఎల్లవేళలా మనసులో స్మరించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం ఏ ఇంట్లో అయితే తల్లిదండ్రులు ఎల్లవేళలా మనసులో స్మరించుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో పిల్లలు తల్లిదండ్రుల్ని పట్టించుకుంటారు, వాళ్ళ బాగోగులు చూస్తారు, కుటుంబ కలహాలు తొలగిపోతాయి, అత్తాకోడళ్ళ గొడవలు తొలగిపోతాయి, బంధువుల మధ్య గొడవలు తొలగిపోతాయి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు జీవితంలో ఏ సమస్యలు లేకపోయినా మీ పుణ్యం కరిగిపోయి భవిష్యత్తులో సమస్యలు వచ్చే అవకాశం అందరికీ ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఇప్పుడే ఎలాంటి సులభమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి పూర్వజన్మ పుణ్యం అని ఉంటుంది. పూర్వజన్మలో చేసినటువంటి మంచి పనుల వల్ల అదృష్టం ఉండి ప్రస్తుతం ఏ సమస్యలు లేకుండా జీవితం గడుస్తూ ఉంటుంది. అయితే ఆ పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతూ ఉన్నట్లయితే భవిష్యత్తులో సమస్యలు రావటానికి అవకాశం ఉంటుంది, కష్టాలు రావటానికి అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే ఒక్కరోజు చాలు జీవితం మారిపోవటానికి. కాబట్టి జీవితంలో ఎప్పటికీ కష్టాలు రాకుండా ఉండాలంటే, మనకు పుణ్యం పెరుగుతూ ఉండాలంటే, పూర్వజన్మ పుణ్యం తగ్గిపోయినప్పటికీ మళ్ళీ మనకి అదృష్టం కలిసి రావాలంటే, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం సరస్వతి దానశాంతి పరిహారం. ఈ సరస్వతి దానశాంతి పరిహారం గురించి పరిహార శాస్త్రంలో చాలా గొప్పగా చెప్పారు. ఏంటి ఈ సరస్వతి దానశాంతి పరిహారం అంటే, ఎక్కడైనా అనాథ శరణాలయాల్లో ఉన్నటువంటి పిల్లలకి చదువుకోవటానికి పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి మీ డబ్బులతో కొనివ్వండి.
అలాగే అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళకి ఆహార నిమిత్తమై కూరగాయలు మీ ధనంతో కొనివ్వండి, నూనెలు మీ ధనంతో కొనివ్వండి. కాబట్టి మీ ధనంతో అనాథ శరణాలయాల్లో ఉన్నటువంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొనివ్వాల్సిన వస్తువులు ఏంటంటే, పిల్లలకైతే పెన్నులు, పుస్తకాలు ఇలాంటివి కొనివ్వండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఆహార పదార్థాలకు అవసరమైనటువంటివి కొనివ్వాలి. అంటే ఏంటి? ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివి ఆహార పదార్థాలు ఏవైనా సరే ఇవి కొనివ్వండి. నూనెలు మీ ధనంతో కొనివ్వండి. దీన్నే సరస్వతీ దానశాంతి అనే పేరుతో పిలుస్తారు. ఈ సరస్వతీ దానశాంతి చేసినట్లయితే మీ పూర్వజన్మ పుణ్యం తగ్గిపోయినా కూడా భవిష్యత్తులో కష్టాలు రావు, భవిష్యత్తులో ఇబ్బందులు రావు. అలాగే మీకు పుణ్యం అనేది బాగా రావాలి, జీవితంలో కష్టాలు రాకూడదు అంటే ఆదివారం పూట దేవాలయం బయట ఉన్నటువంటి వృద్ధులకు, అంటే యాచకులు, బిచ్చగాళ్ళల్లో కూడా పెద్దవాళ్ళు ఉంటారు, వయసు బాగా ఎక్కువ ఉన్న బిచ్చగాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెల్లటి పదార్థాలు దానంగా ఇస్తూ ఉండండి. ఇది ఎప్పుడు ఇవ్వాలంటే ఆదివారం పూట ఇవ్వాలి. ఎన్ని ఆదివారాలు ఇవ్వాలంటే 12 ఆదివారాలు ఇవ్వాలి. 12 ఆదివారాల పాటు దేవాలయానికి వెళ్ళి దేవాలయం బయట ఉన్నటువంటి వయస్సులో పెద్దవాళ్ళైనటువంటి బిచ్చగాళ్ళకి తెల్లటి వస్తువులు, తెల్లటి పదార్థాలు దానంగా ఇవ్వండి. అలా చేస్తూ ఉంటే మీకు పూర్వజన్మ పుణ్యం తగ్గిపోయినా కూడా భవిష్యత్తులో కష్టాలుండవు, సమస్యలుండవని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే నెలకొకసారి లేదా 3 నెలలకు ఒకసారి నదీ స్నానం చేస్తూ ఉండండి. నదీ స్నానం చేసినప్పుడు ఒక పరిహారం చేసుకోండి, చాలా శక్తివంతమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, మీరు ఎప్పుడైనా నదీ స్నానానికి వెళ్ళినప్పుడు మోకాళ్ళ వరకు నీళ్ళల్లోకి వెళ్ళండి. నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు బియ్య పిండిలో నీళ్లు కలిపి చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఆ ముద్దలు ఒక 3 తీసుకొని వెళ్ళండి. బియ్యపిండిలో నీళ్లు కలిపి చిన్న ముద్దలు చేసుకొని ఆ ముద్దలు ఒక 3 తీసుకొని నదీ స్నానానికి వెళ్ళండి. నదిలో మోకాళ్ళలోతు వచ్చే వరకు దిగండి. ఆ తర్వాత ఆ 3 బియ్యపిండి ముద్దలు తీసుకొని మీ అంతటా మీరే 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీకు మీరే దిష్టి తీసుకోండి. ఆ తర్వాత ఆ 3 బియ్యపిండి ముద్దలు అక్కడ నదిలో పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయండి. ఇదే పరిహారం. చాలా అద్భుతమైన శక్తివంతమైన పరిహారం. అంటే మీకు పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతున్నా, కష్టాలు ప్రారంభమవుతున్నా అవి మీ దరి చేరకుండా ఉండటానికి, భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఈ శక్తివంతమైనటువంటి పరిహారం విశేషంగా సహకరిస్తుంది. చాలా సులభం. మీరు ఎప్పుడు నదిలో స్నానం చేయాలని వెళ్ళినా ఎవరైనా సరే, ఎందుకంటే అందరికీ పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతుంది, ఏదో ఒక సమయంలో కష్టాలు వస్తాయి. కాబట్టి అవి రాకుండా ఉండాలంటే బియ్యపిండి తడిపి ఉండల్లా చేసుకోండి. నదిలోకి వెళ్ళాక మోకాళ్ళలోతు దిగి మీకు మీరే 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి ఆ ఉండలు పారే నీళ్ళల్లో వదిలిపెట్టేసేయండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు క్రమక్రమంగా కష్టాలు ఉంటే తగ్గిపోతాయి, భవిష్యత్తులో కూడా కష్టాలు రావని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పరిహారాలు చేసుకోండి, భవిష్యత్తులో కష్టాలు లేకుండా ఇప్పుడున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.